Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకి chicken pakoda, మనము బయట బండి మీద తీసుకుని chicken pakoda ఏ విధంగా తయారు చేసుకుంటారో దాన్ని చూపిద్దామని వచ్చానండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసుకుంటే చిన్న చిన్న టిప్స్ అనమాట, ఏం లేవు, సింపుల్గా చేసేసుకోవచ్చు మన ఇంట్లో కూర్చొని, బయట తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా అనమాట. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని చికెన్ బాగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసేసుకోవాలన్నమాట. బాగా వాష్ చేసుకున్నాక చికెన్లో ఫస్ట్ నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, ఇంకా తినేవాళ్ళు ఉంటే గిన కొద్దిగా వచ్చేసి గరం మసాలా వేసుకోవచ్చు. గరం మసాలా ఆప్షనల్ అండి, ఇవన్నీ మసాలాలు వేసాం కాబట్టి. మళ్ళీ కొద్దిగా టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. అలాగే మనం చూసేదానికి కంటికి వింపుగా కనిపించాలి కాబట్టి కలర్, లేకపోతే కలర్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఒక ఎగ్ మొత్తం వేసేసుకొని మొత్తం ఇవి మొత్తం మనం చికెన్ పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనము ఫ్రిడ్జ్లో 2 లేక 3 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఉప్పు కారం అన్నీ చికెన్కి బాగా పడతాయి అన్నమాట. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో 2 or 3 hours పెట్టాను. 3 అవర్స్ పెట్టిన తర్వాత తీసి ఇప్పుడు అందులో మనం వచ్చేసి బియ్యం పొడి ఉంటుంది కదా, రైస్ ఫ్లోర్, అది వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. శనగపిండి కూడా 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 లెగ్ పీసులు, 4 చిన్న చిన్నవి చిన్న చికెన్ ముక్కలు వచ్చేసి 6 చికెన్ ముక్కలు అట్లా తీసుకున్నాను అనమాట. వాటికైతే కరెక్ట్ సరిపోతుంది. ఇవి వేసుకున్నాక కొన్ని తెల్ల నువ్వులు ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేసుకున్నాక ఇవన్నీ శనగపిండి, బియ్యం పిండి మొత్తం చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నీళ్లు పోయకుండా, నీళ్ళు పోసారంటే ఏమవుతుందంటే జారుగా అయిపోయి చికెన్కి పట్టదనమాట. సో నీళ్లు లేకుండా మనం ముందే కలిపి పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో గుడ్డు అన్నీ వేసాం కాబట్టి ఇవి వేయడంలో బాగా సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు, ఇవి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఒక కళాయిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పకోడాకు ఆయిల్ హీట్ అయినాక ఈ చికెన్ ముక్కలు వేసేసుకొని వేపుకోవడమే అనమాట. నేనైతే ఫస్ట్ పిల్లల కోసమే చేశాను కాబట్టి 2 లెగ్ పీసులు ఉంటే అవే చేశాను. చూడండి ఎంత బాగా ఏగాయో. మనకు బయట ఎక్కువ కేఎఫ్సి చికెన్ తెచ్చుకున్న ఆ టేస్ట్ కూడా వస్తుందన్నమాట. సేమ్ యాజ్ it ఈజ్గా చాలా బాగుంటాయి, సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసి ఇచ్చాను, చాలా టేస్టీగా ఉన్నాయి. ఉప్పు కారం అయితే చికెన్కి చాలా బాగా పట్టింది. మనం ఫ్రిడ్జ్లో నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఉప్పు కారం బాగా సరిపోతుంది అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి ఎవరైనా ఇంట్లో చేయాలి అనుకున్నప్పుడు. మేమైతే ఇలాగే చేసుకొని తిన్నాము, బాగున్నాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఎప్పుడన్నా చేసుకోవాలి అనుకున్నప్పుడు మేము వెంటనే ఇలా చేసేసుకుంటాం అనమాట. దీంట్లో అయితే మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదు. జస్ట్ కలిపి అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మార్నింగ్ తెచ్చుకొని ఈవినింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ అన్నీ కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక బాగా ఉప్పు కారం బాగా పడుతుంది కాబట్టి మనం తినేదానికి చికెన్ పకోడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలా వేసేసి మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకున్నాను. ముక్కలు కూడా చాలా బాగా వేగాయి అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుందండి.
మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.